ఇప్పుడు మీరు చూస్తున్నది వండర్లా. మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. టికెట్ కౌంటర్ దగ్గర ఉన్నాం మనం. ఇంకా అవపడుతుంది వండర్లా. వండర్లా కింద నుంచి మనం వెళ్ళాలి. అక్కడ గేట్లు ఉంటాయి. మనకి ఇచ్చిన టికెట్ స్కాన్ చేస్తారు లోపల పోయేటప్పుడు. స్కాన్ చేసిన తర్వాత మనకు టికెట్ లేకుండా ఏం కాదు ఇక లోపల పోయిన తర్వాత. అయితే ఇప్పుడు 1400 1500 రూపాయల టికెట్. ఈ టికెట్ ధరలు సపరేట్గా మళ్ళీ వీడియో చేస్తా. అది ఏదైతే ఉన్నదో టికెట్ ధర, ఆ డబ్బులు కట్టి మనం లోపలికి వెళ్ళిందంటే ఒక ఫుడ్ లాకర్, మన వస్తువులు భద్రపరచుకోవడానికి 300 400 లాకర్ ఉంటుంది. ఈ రెండు తప్ప మిగతా అన్నీ కూడా లోపల ఎన్ని అయితే రైడ్స్ ఉన్నాయో, వాటర్ గేమ్స్ ఉన్నాయో, ఇంకా వేరే రైడ్స్ ఉన్నాయో, ఇంక్లూడింగ్ టోటల్ లోపల ఉన్న వాటి అన్నిటికి కూడా ఏ ఒక్క రూపాయి కూడా మనం చెల్లించాల్సిన పని లేదు. అన్ని రైడ్లు అనేది ఫ్రీగానే ఉంటాయి మనకు ఈ టికెట్తో పాటు. అందుకే ఆ టికెట్కి ఆ ధర. ఆ రైడ్కి పోతే 200, ఈ రైడ్కి పోతే 100, ఇది 50 అని లేదు. ఓకేనా? టికెట్ ధర నెక్స్ట్ వీడియోలో ఏ రోజు ఎంత ఉంటుంది, ఏ రోజు ఎంత ఉంటుంది, చిన్నపిల్లలకి ఎంత, పెద్ద పిల్లలకి ఎంత అనేది ఒక 5 మినిట్స్ వీడియో పెడతా. ఓకేనా? ఇది వండర్లా. అయితే అక్కడ ఎంట్రన్స్ నుంచి మనం ఒకసారి స్కాన్ అయ్యి లోపలికి వెళ్ళిపోయినామంటే మళ్ళీ ఒకసారి బయటకు వచ్చేటప్పుడు మీరు మళ్ళీ వస్తారా రారా అటే కదా అంటే ఓకే వెళ్ళిపోతున్నాం అది అని చెప్పి బయటికి రావాలి. ఎందుకంటే మళ్ళీసారి స్కాన్ కాదు లోపల పోవడానికి ఇట్లా. అందుకనే వాళ్ళు బయటకు వచ్చే ముందు ప్రతి ఒక్కరిని అడుగుతారు. ప్రతి ఒక్కరిని అడిగి బయటికి పంపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు చుట్టూ వండర్లా ముందు వాతావరణం. ఇవన్నీ మీకు సోలార్ ప్యానెల్ అవి. కార్ల కింద పార్కింగ్ చేసుకోవచ్చు. రేకుల షెడ్లు వేసిళ్ళు. కార్లకు నీడ ఉంటుంది. అలా కరెంట్ ఖర్చు కూడా తప్పించుకోవడానికి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ చెకింగ్ చేస్తారు. పూర్తిగా చెకింగ్ చేసిన తర్వాత మాత్రమే పంపించడం జరుగుతుంది. మనకు ఎదురుగా వాటర్ ఫౌంటైన్ అవుతుంది ఇట్లా. నా వెనకాల ఉన్నది రెస్టారెంట్. ఇది రెస్టారెంట్ బిర్యానీ ఉంటుంది, చికెన్ రైస్ ఉంటుంది, సాదా రైస్ ఉంటుంది, సమోసా, స్నాక్స్, టీ అన్నీ లభిస్తాయి.
బయటకు వచ్చినాం మనం వండర్లా ముందు ఈవినింగ్ టీ తాగుదామని గేట్ అవతలకి. ఇది మెయిన్ గేటు. ఇక్కడ వరకు మామూలుగానే, లోపల ఇంకో గేట్ ఉంటుంది. టీ తాగుదామని చెప్పేసి అని బయటకు వచ్చినట్లు సరదాగా సరదాగా బయటకు వచ్చినాము. ఇంకేది ఏంటంటే చూడండి, కారు కింద ఏమైనా ఉన్నాయా అని చెప్పి చేస్తాడు. పెద్ద జెయింట్ వీల్. మనం కార్ పార్కింగ్ చేసినాం. ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటకు వచ్చి వెళ్ళిపోతున్నారు. ఈ కార్లో కూర్చొని తీసినాం. జెయింట్ వీల్ దగ్గర అవ్వడంగా రింగ్ రోడ్ ఎక్కేసినాం మనం రిటర్న్లో. లైటింగ్ పడ్డది కదా సాయంత్రం. ఇంకా సాయంత్రం 6:30. 6:30 మనకు రింగ్ రోడ్ మీద ఉన్నాం. నేను నిజాంపేట పోవడానికి ఇక్కడ దిగాలి, 4A అని చెప్పేసి అని ఇక్కడ దిగి నిజాంపేట బాచుపల్లి మీదుగా నిజాంపేటకి వెళ్ళాలి. వచ్చేసిన అపార్ట్మెంట్ బయటికి వచ్చేసిన. మీరు చూస్తున్న నిజాంపేట ఆడ సోడా తాగడం జరిగింది. నేను తాగేది స్ట్రాబెర్రీ సోడా. టేస్ట్ చేయడం జరిగింది శ్రీనివాస గోలీ సోడా అని, చాలా బాగుంది. అవి ఫ్లేవర్స్ ఉదాహరణకు చూడడానికి బయట డెమో కోసం అట్లా పైన పెట్టడం జరిగింది వాళ్ళు. చాలా రకాల సోడాలు ఉన్నాయి ఇక్కడ, అద్భుతంగా కూడా ఉంది. ఫ్లేవర్స్ చాలా ఉన్నాయి, మ్యాంగో, స్ట్రాబెర్రీ, మసాలా, సాదా, లెమన్. ఇతను వాళ్ళ అబ్బాయి.
వాళ్ళ అబ్బాయిని అడిగి తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆటో ఎక్కిన నిజాంపేట మెయిన్ రోడ్ రావడానికి మెట్రో దగ్గరికి. ఇక మనం వరంగల్కి వచ్చేయాలి కదా, మరి పోయినా కానీ ఉంటామా మనం? మనకు నిద్ర పడుతుందా? కాబట్టి ఆటోలో మన తిరిగి ప్రయాణం మెయిన్ రోడ్డుకు రావాలి. మెయిన్ రోడ్ దగ్గర మీకు ఒక టెంపుల్ ఉంటుంది, చూపిస్తా. అంటే మియాపూర్ నుంచి వచ్చిన ఇట్లా ఫ్రీ లెఫ్ట్ ఇట్లా రావచ్చు. అక్కడే మైఫిల్ రెస్టారెంట్ ఉంటుంది, మెట్రో స్టేషన్ ఒకటి ఉంటుంది, బస్ స్టాప్ ఉంటుంది. ఇక సాయంత్రం అయితే గజిబిజిగా ఉంటుంది, మీకు తెలియంది కాదు. బస్సులతోటి ట్రాఫిక్. మామూలుగా మార్నింగ్ నేను సికింద్రాబాద్ నుంచి ఇక్కడికి వెళ్ళడానికి ఒక 45 minutes 1 అవర్లో వెళ్తే, సాయంత్రం వచ్చేసి అదే జర్నీ 1.5 hour 2 hours పట్టింది. ఎందుకు అంటే ఆఫీసులు సాయంత్రం అయితే వెహికల్స్ ఇటు ఆంధ్ర అటు ఇటు పోయేటి బస్సులు వాటితో మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఇదంతా కూడా నిజాంపేట లోపల గల్లీలో. ఎందుకంటే ఇక్కడ సీసీ రోడ్ వర్క్ నడుస్తుంది, కంప్లీట్ కాలేదు. దానివల్ల సందులకు డైవర్షన్ చేసిండ్రు. కొంచెం ముందుకు పోతే మనకు ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది ఇక. ఎందుకంటే చిన్న సందు, ఎదురు ఎదురుగా కార్లు వచ్చినాయి అనుకో, ఇక మనం ఆగుకుంటూ పోవాల్సిందే కదా. పైకి వెళ్ళైతే పోం కదా, మనదైతే హెలికాప్టర్ కాదు కదా, ఆటోనే కదా పోయేది. అట్లా ఆటో పట్టే సందు కాదు కదా, బండి పట్టే సందు కూడా ఉండదు. ఇదే మీకు చూపిస్తాను టెంపుల్, ముత్యాలమ్మ దేవాలయం మెయిన్ రోడ్లో ఉంటుంది. చూసారు కదా, ఒకసారి దండం పెట్టుకోండి. మీరు అక్కడికి నిజాంపేట వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఒకసారి దర్శనం చేసుకొని వెళ్ళండి. ఇదే మైఫిల్ రెస్టారెంట్ మూల మీదనే ఉంటుంది. చూడండి బస్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. ఇది నిజాంపేట అడ్డ ఆటోలు పోవడానికి. ఈ యొక్క విగ్రహం ఉంటుంది. అది మెట్రో స్టేషన్, మైఫిల్ రెస్టారెంట్.
కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బస్ స్టాప్ కాడ జీపీఆర్ మల్టీప్లెక్స్ అని చెప్పేసి ఉంటుంది. బస్ ఎక్కేసాను. సీటు మాత్రం దొరకలే. కూకట్పల్లికి వచ్చేదాకా కూడా సీటు దొరకలే నాకు. కూకట్పల్లి వై జంక్షన్ వచ్చే వరకు కూడా సీటు దొరకలేదు. వై జంక్షన్ నుంచి వెళ్ళి జీడిమెట్ల అదేదో ఉంటుంది, బాలనగర్కి వచ్చేదాకా దొరకలేదు. ఇక తప్పదు ఇక మరి పరిస్థితి. దొరకనప్పుడు ఏం చేస్తాం? ఇది వచ్చేసి మనము రైట్ సైడ్కి పోతే యశోద హాస్పిటల్ ఫస్ట్ రైట్. ఈ రైట్కి పోయిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్. ఇక్కడ ఒకటి కళాక్షేత్రం ఉంటుంది, రవీంద్ర భారతి లాంటిది. తర్వాత మీరు వస్తే మీకు యశోద హాస్పిటల్ ఒకటి ఒకసారి చూపిస్తాను మీకు. అసలు వచ్చేసిన ట్రైన్కి వచ్చేసిన ఎక్కేసిన. ఇది ఎక్స్ప్రెస్ బస్సు, ఎక్స్ప్రెస్ ట్రైను. దిగుతున్నప్పుడు తీసింది. సమయం 12:30 రాత్రి. రైల్వే స్టేషన్లో దిగినాము. మన అదృష్టం బాగుంది, టీటీ గారు రాలేదు, టికెట్ తీసుకోలేదు. మనకు జేబులో క్యాష్ లేకుండే, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయ్యిండే. ఈ రైల్వే స్టేషన్ ముందు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. చాలా రోజులు అవుతుంది. మరి ఇది దేనికోసం చేస్తున్నారో అర్థం కాకుండా చేస్తున్నారు ప్లానింగ్. పార్కింగ్ కోసమా లేకుంటే దేనికోసం గార్డెన్ చేస్తున్నారో తెలియదు. రైల్వే స్టేషన్ అయితే బాగుంది. బయటికి రాగానే బ్రెడ్ ఆమ్లెట్ ఉంటుంది, కమాన్ ఉంటుందిగా మన కాజీపేటలో రైల్వే స్టేషన్ ముందు, దాని పక్కనే బ్రెడ్ ఆమ్లెట్ కేవలం 60 రూపాయలు మాత్రమే. 3 ఎగ్స్ 3 బ్రెడ్స్. చూడండి ఎంత చాకచక్యంగా ఎంత చలాకీ చేస్తున్నాడో. ఇంకా అంటే కొంచెం నూనె ఇట్లా అన్నాడు, మంట పెట్టిన పుల్లు తిప్పేసిండు, ఇట్లా తిరిగేసిండు.
క్లోజ్. ఇది కాజీపేటలో కొత్తగా పెట్టిండ్రు చూడండి. మీరు అటు పోయినప్పుడు సిగ్నల్ దగ్గరనే మనం హైదరాబాద్ వెళ్ళే దగ్గర సిగ్నల్ దగ్గర లెఫ్ట్కు ఈ ఆటో తీసుకొని మనం బయలుదేరాము కాజీపేట నుండి. నాదే ఆటో, మళ్ళీ వేరే వాళ్ళది అనుకున్నారు మీరు. తెలిసిన సార్ వాళ్ళ దగ్గర పెట్టిపోయినా అక్కడ ఏం మళ్ళీ రిటర్న్ తీసుకొని రిటర్న్ ఇంటికి వచ్చే ముందు తీస్తున్నా. ఏ నక్కల గుట్టకు వచ్చేసినాం మనం. కొంచెం ముందుకు రాగానే కరెంట్ ఆఫీస్ ఇది, అంబేద్కర్ సెంటర్ వస్తుంది. నెక్స్ట్ తనిష్క జ్యువెలర్స్ గోల్డ్ షాప్ ఉంటుంది కదా, ఇది హెడ్ క్వార్టర్ కూడా. కొంచెం ముందు రాగానే ఇక సెంట్రల్ జైలు వాళ్ళకి సంబంధించిన పెట్రోల్ పంపు. ఇది వచ్చేసి Nayeem Nagar Vagdevi college, Sandhyarani hospital, Nayeem Nagar మోరి కొత్తగా బ్రిడ్జ్ ఓపెన్ అయింది ఇదే, ఇక్కడ గ్రీన్ కలర్ లైటింగ్స్. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇటు యూనియన్ బ్యాంక్ కేవీ దగ్గర బోరింగ్ ఆఫీస్, ఇక కేవీ సర్కిల్ రెడ్ సిగ్నల్స్. ఇది వచ్చేసి సురభి కాంప్లెక్స్ హోటల్ ఉన్నది కదా, సురభి హోటల్, సురభి హోటల్. ఇలా కొంచెం ముందుకు వస్తే మనకు టీబీ హాస్పిటల్ దగ్గర స్టార్ హాస్పిటల్ ఉండేది, ఇదే ఇక్కడే. ఇప్పుడు అందులో మళ్ళీ హాస్పిటల్ ఓపెన్ అవుతుంది. ఇది మన గండ్ర వెంకటరమణారెడ్డి గారి పెట్రోల్ పంపు. భీమారంకి వచ్చేసాము. కొంచెం ముందుకు రాగానే మళ్ళీ మనకు పోలీస్ స్టేషన్ దర్శనమిస్తుంది, కాకతీయ యూనివర్సిటీ. ఇదే రైట్ సైడ్.